IPL టూ పాయింట్ ఓలో తొలి మ్యాచ్ ఆర్సీబీ కేకేఆర్ మధ్య జరగనుంది. టెస్టులకు రిటైర్మెంట్ ప్రకటించిన తర్వాత కోహ్లీ తొలిసారి ప్రేక్షకుల ముందుకు రానున్నాడు. ఈ మ్యాచ్కు ముందు సోషల్ మీడియాలో ఓ పోస్ట్ వైరల్గా మారింది. కోహ్లీ సేవలకు గాను ప్రతి ఒక్కరూ మే పదిహేడున వైట్ జెర్సీ ధరించి అతనికి ఘనంగా వీడ్కోలు పలకాలని కొందరు నెటిజన్లు పోస్టులు పెడుతున్నారు. కోహ్లీ అభిమానులంతా నెంబర్ ఎయిటీన్ పేరుతో ఉన్న వైట్ జెర్సీ ధరించాలని ప్రతిజ్ఞ చేస్తున్నారు. మైదానంలో రెడ్ కలర్ కనిపించొద్దని, అందరూ వైట్ జెర్సీతోనే మైదానానికి రావాలని కోరుతున్నారు. దీనికి లక్షలాది మంది Kohli Fans స్పందిస్తున్నారు. మే పదిహేడు డేట్ కోహ్లీ జీవితాంతం గుర్తుంచుకునేలా భారీ సంఖ్యలో మైదానానికి చేరుకోవాలని భావిస్తున్నారు. ఇదే జరిగితే మే పదిహేడు కోహ్లీకి ఒక మెమరీ అవుతుంది. ఇకపోతే ఈ సీజన్లో ఆర్సీబీ అంచనాలకు మించి రాణించింది. ప్రస్తుతం ఆర్సీబీ పాయింట్ల పట్టికలో రెండో స్థానంలో ఉంది. పదకొండు మ్యాచ్ల్లో ఎనిమిది గెలిచిన ఆర్సీబీ మరో మ్యాచ్ గెలిచి నేరుగా ప్లే ఆఫ్స్ బర్త్ దక్కించుకుంటుంది. ఈ సీజన్లో కోహ్లీ భీకర ఫామ్లో రాణించాడు. పదకొండు మ్యాచ్ల్లో ఏడు అర్ధ సెంచరీల సహాయంతో ఐదు వందల ఐదు పరుగులు సాధించాడు.